అందరికీ నమస్కారం. Welcome to Navodayam news political ground. Y S Vivekananda Reddy Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ లీడర్. కడప జిల్లాలో తనకంటూ ఒక ప్రత్యేక విజనరీని సొంతం చేసుకున్నటువంటి నాయకుడు అని చెప్పొచ్చు. రాయలసీమ జిల్లాల్లో అత్యంత ప్రభావితమైనటువంటి అలాగే అభిమానం పొందినటువంటి గొప్ప లీడర్ వైఎస్ వివేకానంద రెడ్డి గారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా కూడా రాష్ట్ర ప్రజలకు వివిధ సేవలు అయితే అందించారు. అయితే ఆయన గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అలాగే టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు ఎండ్లో ఉన్నప్పుడు ఆయన డెత్ అవ్వడం జరిగింది. సో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీకి ఈయన హత్యకు సంబంధాలు అంటగట్టడం జరిగింది. సో తర్వాత ఆయన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఐదు సంవత్సరాల్లో ఆయన ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ హత్య పైన జరిగినటువంటి విచారణలో వేగవంతం అనేది చేయలేదు. సో ఇంకా సాక్ష్యాలను తారుమారు చేయడం. సో మొత్తానికి అంత చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య వెనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్నది వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గారితో పాటు అలాగే వివేకానంద రెడ్డి గారి కుమార్తె కూడా ఆరోపిస్తున్నటువంటి అంశాలు. సో సిబిఐ కూడా ఒక క్లారిటీకి అయితే వచ్చింది. సో హత్యలో పాల్గొన్నటువంటి హంతకుడైనటువంటి దస్తగిరి చెప్తూ ఉన్నాడు. సో అబ్బాయి వచ్చేసి నాకు చాలా పరిచయం చిన్నప్పటి నుంచి కూడా. అంటే పరిచయం అంటే మళ్ళీ మీరు తప్పుగా అనుకుంటారేమో, చిన్నప్పుడు కూడా మా ఇంటి ఎదురుగా ఉండేటువంటి వ్యక్తి. ఆ పిల్లోడు అంత చిన్నగా ఉన్నటువంటి వ్యక్తి ఇంత దారుణంగా తయారవుతాడు నేనైతే అనుకోలేదు. సో అంత నీచ నికృష్టంగా తయారయ్యాడు అన్నది నాకే చాలా బాధగా ఉంది. సో నేను దాదాపుగా టెన్త్ క్లాస్లో ఉన్నట్టు ఆ పిల్లోడు మూడో క్లాస్లో ఉన్నాడు అనుకుంటాను. సో అంత ఉన్నటువంటి వ్యక్తి, అంత చిన్న పిల్లోడు ఈరోజు ఇంత దరిద్రంగా దారుణంగా తయారయ్యాడంటే అది ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కలుషితమైనటువంటి వాతావరణం అని చెప్పొచ్చు. సో ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని చంపింది వచ్చేసేసి చెప్తున్నటువంటి అంశం ప్రకారం వైఎస్ అవినాష్ రెడ్డి గారి పైన అందరి చూపులు చూపిస్తున్నాయి, అందరి వేలు చూపిస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఆయన పైన చర్యలు ఎందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకోవట్లేదు? హోంమంత్రి అనిత గారిని కలిశారు వైఎస్ సునీత గారు, చంద్రబాబు నాయుడు గారిని కలిశారు వైఎస్ సునీత గారు. మరి ఎందుకు వారిపైన యాక్షన్ తీసుకోవట్లేదు చంద్రబాబు నాయుడు గారు? అతి శీఘ్రంగా తొందరగా వివేకానంద రెడ్డి గారి హంతకులు ఎవరో తెలియజేయాలని చెప్పేసి కడప ప్రజలతో పాటు అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ మంచి హృదయులు అలాగే న్యాయస్థులు ధర్మాత్ములందరూ కూడా కోరుకుంటున్నారు. సో వీటిపైన చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటాడని మనందరం కోరుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.